Subscribe now and press the bell icon. Never miss an update from Tips Official.
మా ఛానల్ అయితే బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఉత్సాహంగా మరిన్ని కొత్త కొత్త విషయాలు చెప్పబోతున్నారు. మీకు ఎలా వీడియోస్ కావాలో మా గనీబాయికి చెప్తే వారు మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తారు. మీ సపోర్ట్తో మా గనీబాయిని మీరు లైక్, కామెంట్ చేయండి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చేలా ముందుకు నడిపివ్వండి.
విన్నర్గా ఫ్రెండ్ మా పాప అయితే వాయిస్ ఇచ్చింది. స్టార్టింగ్ వాయిస్ తర్వాత నా వాయిస్ అయితే వచ్చేసింది. మీ గని మీకు సపోర్టింగ్, నాకు మీరు సపోర్ట్ కంపల్సరీ. తప్పకుండా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ గెలిచిపోదాం, మర్చిపోవద్దు ఫ్రెండ్. నేనైతే ఈ వీడియో చాలా కష్టపడి తీశాను, మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం అయితే చూడండి. ఇది ఎక్కడ అని మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. మీ కామెంట్ గురించి నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీకు ఇంకో విషయం ఏంటిదంటే Insta three sixty X four అనేది మీకు తెలిస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను అతి త్వరలో Insta three sixty X four కొందాం అనుకుంటున్నాను. మీకు మళ్ళీ తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఈ గనికి హెల్ప్ చేయండి. అది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ ఉంటుంది అనేది నేను చాలా తిరుగుతున్నాను, దొరుకుతలేదు.
అది ప్రైస్ అనేది ఎంత ఉంటుంది అనేది మీరు నాకు తప్పకుండా చెప్పండి. నేను ఈ ప్లేస్ ఎక్కడ అనేది మీరు నన్ను అర్థం చేసుకొని మీరు కామెంట్లో పెడితే పెట్టండి. మీరు ఏ ఊర్లోనే ఉన్నాను, ఎక్కడ ఇది జరుగుతుంది అనేది. ఈ వీడియోలో అయితే చాలా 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 చక్కగా ఉంటుంది ఈ వీడియో. మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం అయితే చూడండి తప్పకుండా.
शान से बड़ी कोई शान नहीं और अपने देश से बड़ा कोई धर्म नहीं।
ఇక్కడ చాలామంది చాలా కష్టపడుతున్నారు. వీళ్ళందరికీ ఒక లైక్ అయితే ఇచ్చేద్దాం మనం అందరం. ఎందుకు కష్టపడతారు అనేది నేను ముందు ముందు చెప్తాను మీకు. ఇక్కడ ఇది ఏంటిది అనేది ఒక ఫంక్షన్ కాదు, ఒక పెళ్ళి కాదు ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి. ఒక చెడు జరిగిందంటే అక్కడ మంచి జరగాలి తప్పకుండా. ఆ మంచికే ఈ సమాధానం. ఈ ఊరు చాలా యాక్సిడెంట్ జరిగేటి, ఇక్కడ ఆ మంచితనానికే ఇప్పుడు ఈ పునాది. నేను అక్కడికి వెళ్ళాను, చూశాను, వీడియో తీశాను. అక్కడ కొన్ని సందర్భాలు, కొన్ని మూమెంట్స్ అవి నిజం ఫ్రెండ్. ఇలా చాలా విషయాలు దాగి ఉన్నాయి, చాలా చాలా నిజాలు ఇవి. ఒక అతను ముందుకొచ్చి మంచి పని చేసిండు కాబట్టి ఆ ఊరు బాగున్నది, ఆ ప్రజలు కూడా బాగున్నారు, వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు కూడా సంతోషంగా వెళ్తున్నారు. మీకైతే ఈ బుజ్జవ్వ ఎవరు అనేది తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. ఈ బుజ్జవ్వ ఎక్కడ ఉంటుంది అనేది మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వాళ్ళ హాయ్ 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 హాయ్.
చాలామంది అనుకుంటారు ఫ్రెండ్, యూట్యూబ్ అంటే ఇంతే కదా అని. కాదు ఫ్రెండ్, యూట్యూబ్లో చాలా చాలా కష్టపడాలి. ఆ కష్టానికి ఎప్పుడు మౌంటైనైజ్ అవుతుందో అనేది మనకే తెలియదు. చాలా అంటే చాలా కష్టపడాలి. నాలుగు వేల గంటలు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అది మనకు కంప్లీట్ కావాలి. ఎవరు కూడా మనకు వీడియో అయితే మొత్తం చూస్తలేరు. ప్లీజ్ మనకు నాలుగు వేల వాచ్ అవర్స్ కంపల్సరీ కావాలి. మీరు నాకు సపోర్ట్ చేయండి. మనకు ఇంకా చాలా కష్టపడి చాలా వీడియోలు తీస్తూ ఉండాలి. మీరు వీడియోలు తీయడానికి మీరు హెల్ప్ చేస్తే నేను కంపల్సరీ తప్పకుండా వీడియోలు చేస్తూనే ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. ప్రతి అడుగు మీతోనే నేను పంచుకోవాలని అనుకుంటున్నాను. నేను మీ గని. ఈ వీడియోలో నేను ఎక్కువ మాట్లాడను, వాయిస్ ఎక్కువ ఇవ్వను. ఎందుకంటే మ్యూజిక్ పెడదాం మనం ఈ వీడియోలో అయితే. మ్యూజిక్ పెడితే ఎలా ఉంటుంది అనేది నేను కూడా కొత్తగా చూస్తాను. ఇక్కడ కష్టం అనేది ఎక్కువ మాటలతోని కనబడదు, మ్యూజిక్తోనే కనబడుతుంది. మీరు చూడండి. మళ్ళీ కలుస్తా. మధ్యలో మధ్యలో అక్కడక్కడ నేను వస్తూ ఉంటా, మీతో నేను మాట్లాడుతూ ఉంటా. ఓకేనా ఫ్రెండ్? మీరు మళ్ళీ చెప్తున్నా, వీడియోని స్కిప్ చేయకుండా ప్లీజ్ వీడియో మొత్తం అయితే చూడండి. సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నా వీడియో చూడండి, నాన్ సబ్స్క్రైబర్ ఉన్నా కూడా వీడియో చూడండి. ఈ ఒక్క వీడియోతోనే నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయిపోవాలనుకుంటున్నాను నేను. మీరు కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ నాకు ముందుకు వెళ్ళడానికి పుష్ చేస్తుంది. మీరు మర్చిపోవద్దు. మనం ఎంతమంది ఈ వీడియోలో చూస్తున్నామో అంతమంది కామెంట్ తప్పకుండా ఇవ్వండి, తప్పకుండా కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్, మర్చిపోవద్దు. మీ గని కామెంట్ ఇస్తున్నాం, ఒక్క లైక్ ఇస్తున్నాం అనుకుని కంపల్సరీగా ఇవ్వండి. ఈ వీడియో మనకు చాలా అందుబాటులో చాలా ఉంటుంది. ఎందుకంటే నేను వీడియో తీసేటప్పుడు నలభై యాభై నిమిషాలు తీసాను. దాన్ని ఎడిటింగ్ చేసి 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 నాకు నాలుగు రోజులు పట్టింది. ఎందుకంటే నేను పొద్దున్న లేచి పనికి వెళ్ళాలి, మళ్ళీ వేరేది కూడా చూసుకోవాలి, ఈ ఫోన్ పట్టుకుని ఎడిటింగ్ చేసుకోవాలి. బాగా టైం బాగా టైం పట్టింది ఫ్రెండ్. ఈ వీడియో ఎడిటింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది. నార్మల్గా పెట్టేశాను, వేస్టేజ్ తీసేసాను, మొత్తం టోటల్ ఇలా సింపుల్గా పెట్టేశాను. మీరు ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి. నేను వాయిస్ కట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనం కంటిన్యూ మ్యూజిక్ ఇందాం. మళ్ళీ నెక్స్ట్ కొంచెం లాస్ట్ మూమెంట్లో మళ్ళీ మీకు కలుస్తాను. ఓకే బాయ్, మళ్ళీ కలుస్తాను వాయిస్ ఓవర్లా.
చూస్తున్నారు కదా, వింత వింత వంటకాలు అయితే చేస్తున్నారు, అన్నం వండుతున్నారు. ఎంతో ఉత్సాహంగా పని అయితే మొత్తం అయిపోగొడుతున్నారు.
మర్చిపోవద్దు, Insta three sixty X four కావాలి, మీకు తెలిసి చెప్పండి. ఇక్కడ చేసే పని పది మంది గురించి ఫ్రెండ్, చూడండి తప్పకుండా వీడియోని.
हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे।
आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी।
जीतेंगे सारे दावे, सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे, जीतेंगे हर मंजर को, हर मुश्किल को जीतेंगे, जीतेंगे सबकी नजरें, सबके दिल को जीतेंगे।
ఈ వీడియో ఎందుకు చేశారని మీకు అనుమానం రావచ్చు. ఎందుకంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందని మనకి తెలుసు. ఆ కథని ఏం జరిగిందో, ఎలా జరుగుతుందో మరిన్ని వీడియో మరిన్ని విషయాలు మా డాడీ చెప్పబోతున్నారు.
जिंदगी का क्या किया जो सर उठा
అక్కడ ఒక ఊరు, తెనాలి పక్క పొంటి ఏమూరు, ఏమూరు పక్క పొంటి క్రాప. ఆ ఊరు పేరే క్రాప. అక్కడ ఒక విషయం జరిగింది. అక్కడ ఏం జరిగింది అనేది నేను మీకు చెప్తాను. ఇది ఏంటిది, ఇక్కడ ఏం చేస్తున్నారు అనేది దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి ఫ్రెండ్. ఇది తప్పకుండా చూడండి, ఈ కారణాలు ఏంటిది అనేది. ఆ ఊరి పేరు క్రాప. అక్కడ చాలా రోడ్ మీద యాక్సిడెంట్ జరిగేటి. ఆ యాక్సిడెంట్ జరిగేటప్పుడు కొంతమంది ఆలోచించి అక్కడ కర్ముల్లా బాబా అని ఒక దర్గా పెట్టారు. ఆ దర్గా పెట్టిన తర్వాత చాలా విచిత్రాలు జరిగినాయి ఫ్రెండ్. ఆ విచిత్రాలు ఏందో మీకు చెప్తున్నాను, వినండి. ఆ దర్గా పెట్టిన తర్వాత అక్కడ యాక్సిడెంట్ జరగడం చాలా తక్కువ అయిపోయాయి. అక్కడికి చాలామంది వచ్చారు, దర్శనం చేసుకున్నారు. అక్కడ రోడ్ మీద చాలామందికి చాలా ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తూ ఉంటారు. దాని పక్క నుండి మన టెంపుల్ ఓపెన్ అయింది. ఆ టెంపుల్ పక్క నుండి ఒక చర్చి ఓపెన్ అయింది. ఇవన్నీ కలిసి ఒక మూడు అద్భుతం.
अब जो भी हो बादल बन के पर्वत पर है छाना, कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं, हम चलते हैं जब ऐसे तो दिल दुश्मन के हिलते हैं। जहाँ आँख में होगा पानी, जहाँ जुल्म के मौसम होंगे, बारूद लिए सीने में मौजूद वहाँ हम होंगे, बाजू भी बहुत है सर भी कटने।
ఆ ఊర్లో చాలా యాక్సిడెంట్లు జరిగేటి ఫ్రెండ్స్. ఆ యాక్సిడెంట్లకే ఈ పునాది. ఈ దర్గా కట్టిన తర్వాత అక్కడ యాక్సిడెంట్లు చాలా తక్కువ అయినాయి. చాలా సంతోషంగా వస్తున్నారు, వెళ్తున్నారు చాలామంది. ఇక్కడ కులం మతం అనే భేదం లేకుండా అందరు కలిసిమెలిసి ఉంటారు. ఈ దర్గాకి హిందూ వస్తారు, ముస్లిం వస్తారు, అందరు వస్తారు. దాని పక్క పొంటి గుడి ఉన్నది ఫ్రెండ్. ఆ గుడి పక్క పొంటి చర్చి ఉన్నది. ఈ ముగ్గురు కలిసి ఇక్కడ చాలా కష్టపడి ఈ రోడ్కి చాలా యాక్సిడెంట్ జరిగేటి అవి జరగకుండా కాపాడారు. ఈ ఊరికి నా మనస్ఫూర్తిగా వందనాలు, మనస్ఫూర్తిగా సెల్యూట్. వందే మాతరం, జై హింద్. మళ్ళీ కలుద్దాం సెకండ్ వీడియోతోని. ఓకేనా ఫ్రెండ్?
జై హింద్, జై హింద్, జై హింద్. మన వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు మీ GANNI LIFESTYLE ఛానల్కి.